Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం ఒక మంచి ఫ్రై చూద్దాం. బెండకాయతోనండి. లేత బెండకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. బాగా కడిగి శుభ్రం చేసుకుని ఇలా అంగుళం సైజు చక్కగా తరుక్కోండి. ఎప్పుడు చిన్న చిన్న ముక్కలు చేశారనుకోండి, అలా బాగా మగ్గిపోయినట్టుగా అయిపోయి అలా అయిపోతాయి. ఇలా అంగుళం ఉంటే చక్కగా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఓ ప్యాన్ పెట్టుకుని 2 చెంచాలు నూనె వేసుకోండి. ఈ బెండకాయ ముక్కలన్నీ వేసేయండి. వేసేసి బాగా అటు ఇటు కలపండి. ఆ నూనె ముక్కలకంతా పట్టేటట్టుగా అన్ని ముక్కలకి చక్కగా పట్టిన తర్వాత పొయ్యి మీద మూత పెట్టండి. మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేయండి. ఓ 20% మగ్గుతుంది. మూత తీసేయండి. మూత తీసేసి చక్కగా కలయబెట్టండి. బాగా అటు ఇటు కలయబెట్టి చక్కగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అలా ముక్క చితక్కుండా మెల్లిగా అలాగా కలయబెడుతూ ఉండాలి. ఇప్పుడు కరివేపాకు వేసేయండి. మన దగ్గర ఉన్న కరివేపాకు వేసేసి మళ్ళీ మూత పెట్టండి. ఒక్క 3 నిమిషాలు అలా ఉంచారనుకోండి, ఒక 50% మగ్గిపోతుంది చక్కగా. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఒక 50% చక్కగా కొంత వేగుతుంది, కొంత మగ్గుతుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పావు చెంచాడు పసుపు వేసేయండి. వేసి మళ్ళీ బాగా కలపండి చక్కగా. అన్ని ముక్కలకి ఆ పసుపు పట్టేట్టు చక్కగా కలపండి. కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఇంకొక 3 నిమిషాలు ఉన్నారా, ఒక 70 నుంచి 75% మగ్గిపోతుంది బాగా. చూసారా చక్కగా మగ్గిపోయిందా? ఇలాగనమాట. చక్కగా ముక్క చితక్కుండా జాగ్రత్తగా అటు ఇటు కలుపుకోండి. చాలా బాగుంటుంది. ముక్క చితికిపోతే మళ్ళీ వేరే రుచి వస్తుంది. అందువల్ల ముక్క చితక్కుండా కలబెట్టుకోవాలి. ఈ సమయంలో మనం రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. నేను ఒక అర చెంచాడు వేసాను. బాగా కలపండి, ఉప్పు కూడా మొత్తం పట్టేటట్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి ఇంకొక 3 నిమిషాలు ఉంచారా, అయిపోయింది. 90% మగ్గిపోతుంది. ఇప్పుడు కూరకు సరిపడా మనం కారం వేసేసుకోవాలి. ఒక అర చెంచాడు కారం వేసుకుని బాగా కలపండి. కారం మొత్తం అన్ని ముక్కలకి పట్టేట్టుగా కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఒక్క 2 నిమిషాలు. 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచారా, చక్కగా 95% దాకా మగ్గిపోతుందండి. ముక్క చితక్కుండా చక్కగా అలా కలిపెట్టాలి మెల్లిగా కలిపెట్టి. ఇప్పుడు ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక అర చెంచాడు జీలకర్ర పొడి వేసేయండి. వేసేసి ముక్క చితక్కుండా బాగా కలిపెట్టండి. బాగా అన్ని ముక్కలుగా పొడి పట్టేటట్టుగా ఇలా 2 నిమిషాలు అలా ఉంచారా, అయిపోయింది. అద్భుతమైన అంగుళం బెండకాయ ఫ్రై రెడీ. చాలా రుచిగా ఉంటుందండి. మామూలు బెండకాయ కంటే బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.